భోజనాల దగ్గర స్వరాజ్ను అపర్ణ తన ఒడిలో కూర్చోబెట్టుకుని తినిపిస్తుంది. తన పుట్టింటి వాళ్లంతా తన కొడుకును గారాబంగా చూసుకుంటూ ఉండడంతో రేవతి భోజనం మధ్య నుంచే లేచి వెళ్లిపోతుంది. దాంతో అందరూ షాక్ అవగా రాజ్, కావ్య ఆమెను ఓదార్చి మళ్లీ తీసుకొస్తారు. రేవతి ముసుగు ఎలాగైనా తీయాలనుకున్న రుద్రాణి ఆమె ముఖంపై నీళ్లతో కొడుతుంది. ముసుగు తడిచిపోయిందని తీసే తీసేయమంటూ బలవంతంగా లాగాలని చూస్తుంది. దాంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆమెకు చీవాట్లు పెడతారు. ఎవరి ఆచారాలు పద్ధతులు వాళ్లవని ఇబ్బంది పెట్టవద్దని అపర్ణ మండిపడుతుంది. భోజనాలు మూసాక రుద్రాణి మరో ప్లాన్ వేసి అందరితో డాన్సులు వేయించి ఆ సమయంలోనే రేవతి ముసుగు తీయాలని అనుకుంటుంది. చిట్టీలు వేసి ఎవరికి ఏదొస్తే అది చేయాలని చెప్తుంది. ముందుగా సీతారామయ్యకు చిట్టి రావడంతో ఆయన భారీ డైలాగ్తో అందర్నీ ఆకట్టుకుంటాడు. ఆ తర్వాత స్వప్న, రాహుల్ ఓ పాటకు డాన్స్ చేస్తారు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఇరవై ఆరులో ఏం జరిగిందో చూద్దాం. రుద్రాణి చిట్టీలు తీస్తూ ఇంట్లో అందరితో డాన్సులు చేయిస్తూ తన కొడుకు కోడలు చేస్తూ ఉంటే విసుక్కుంటూ ఉంటుంది. ఇక చాలు అన్నట్టు మొహం పెట్టి వాళ్లను బలవంతంగా పక్కకు నెడుతుంది. అయితే మనం బాగా చేశాం కదా అని రుద్రాణి కొడుకంటే భార్య స్వప్న అసంతృప్తితో తలాడిస్తుంది. ఆ తర్వాత అన్నా వదినలతో చేయించిన తర్వాత అపర్ణను ఎంపిక చేసి మనసులో ఉన్న ప్రేమను వ్యక్తం చెయ్యాలని చిట్టీలో ఉందని చెప్తుంది. దాంతో కూతురు రేవతిపై తన ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటే ఆమె ఎమోషనల్ అవుతుంది. ఆ తర్వాత తన అల్లుడు కవి, భార్య అప్పుతో కలిసి డాన్స్ చేయిస్తుంది. ఆ తర్వాత రాజును ఎంపిక చేసి తన మొదటి ప్రేమను తెలియజేయాలి అంటూ టాస్క్ ఇచ్చింది. దాంతో నిజాయితీగా మీ మొదటి ప్రేమను చెప్పండి, నాకంటే ముందుగా పెళ్లి చేసుకోవాలన్నది మా అక్కను, కాబట్టి ఆ విషయం చెప్పండి అని కావ్య అంటే అలాగే ఆమెపై ప్రేమ గురించే చెబుతాను అని అంటాడు రాజ్. నిజాయితీగా నా ప్రేమను చెప్పాలని అంటున్నారు, దానికంటే ముందు ప్రేమ గొప్పదా పెళ్లి గొప్పదా అనే నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఎవరూ ఏమీ మాట్లాడకపోవడంతో పెద్దలు చేసిన పెళ్లే గొప్పది అనంటే ప్రేమ లేకపోతే పెళ్లే వేస్ట్ అని అంటారు కొందరు. వీటిలో ఏది నిజమనే ప్రశ్నకు వెళ్లడం లేదు, వాటి జోలికే వెళ్లను, కానీ నేను నిజాయితీగా పెళ్లి గురించి చెప్తాను అని అంటాడు రాజ్. పెళ్లి అనేది రెండు అక్షరాలతో మొదలై మూడు ముళ్లతో బంధం వేసి నలుగురు చేత అక్షంతలు వేసి పంచభూతాల సాక్షిగా నేనే నీ ఆరో ప్రాణం అంటూ వారితో ఏడడుగులు వేయించి, నాతో ఇష్టం లేని వ్యక్తితో ఏడడుగులు వేయించి జీవితాంతం నీతోనే ఉంటాను అంటూ ఇంట్లోకి అడుగుపెట్టింది. పంచభూతాల సాక్షిగా నేనే ఆరో ప్రాణం అని అనిపించేదే, నాతో ఇష్టం లేని వ్యక్తితో ఏడడుగులు వేయించి జీవితాంతం నీతోనే ఉంటాను అంటూ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇష్టం లేని వ్యక్తితో కాపురం చెయ్యాలని లేక దూరంగా వెళితే నేను ఎంత దూరంగా వెళితే అంత దూరమూ వెతుక్కుంటూ వచ్చింది. ఆమె నా కళావతి. ఇష్టం లేని పెళ్లి అని నేను అనుకుంటే తను మాత్రం దేవుడు చేసిన పెళ్లి అనుకుంది. మూడు ముళ్ళు వేసినందుకే జన్మజన్మల ప్రేమను పంచింది. అలాంటి వ్యక్తికి నేనేమిచ్చి రుణం తీర్చుకోవాలి? మళ్లీ జన్మ ఉంటే మళ్లీ భర్తను కావాలనుకోవడమే తప్ప అని రాజ్ భావోద్వేగానికి గురవుతాడు. కళావతి, పెళ్లితో నేను పెట్టిన బాధను, నీవు పెట్టిన కన్నీళ్లను నేను మర్చిపోలేను. కాని భవిష్యత్తులో నీకు కన్నీరంటే తెలియని ప్రపంచాన్నిస్తాను. నీకిచ్చిన ప్రేమను పదింతలు చేసి తిరిగి ఇస్తాను. ఇంత ప్రేమ దక్కింది కాబట్టి నేను పెళ్లే గొప్పది అంటాను. అందుకు కారణమైన నా కళావతి గొప్పదంటాను అని రాజ్ అనగానే అందరూ చప్పట్లు కొట్టి ఆనందిస్తారు.
తన మొదటి ప్రేమ గురించి చెబుతూ, మన కంపెనీ వార్షికోత్సవంలో ఓ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాను. ఆ క్షణం నిజంగానే తెలియని అనుభూతి పొందాను. అదే ప్రేమ అనుకున్నాను. కాని నేను వెళ్లేసరికే ఆమె వెళ్లిపోయింది. ఆ తర్వాత అదే పాటకు స్వప్న డాన్స్ చేస్తూ కనిపించింది. దాంతో ఆ నీడలో కనిపించిన వ్యక్తి స్వప్న అని తెలిసింది. దాంతో స్వప్న మాట్లాడుతూ, అది నేను కాదు రాజ్ అని అనగానే వాట్ అంటూ ఆశ్చర్యపోతాడు. ఆ డాన్స్ వేసింది నేను కాదు, నేను ఒకరి హెల్ప్ తీసుకున్నాను, ఆమె ఎవరో కాదు మా కావ్యనే అని స్వప్న అనగానే కావ్య వైపు చూసి దగ్గరికెళ్లి, నేను మొదటిగా చూసి ఇష్టపడింది, ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నది, చేసుకున్నది నిన్నే అన్నమాట అంటూ కౌగిలిలోకి అంటూ కౌగిలిలోకి తీసుకుంటాడు. దాంతో కావ్య అవునండి అనగానే ఇద్దరూ ఆనందంలో మునిగిపోయారు. వారితో పాటు ఇంటి సభ్యులు కూడా సంతోషంలో మునిగిపోయారు. రాజ్ కావ్యలను చూసి సీతారామయ్య మాట్లాడుతూ, నీ ప్రేమ గొప్పది. మేము స్వప్నతో పెళ్లి చేయాలనుకున్నా కావ్యతోనే పెళ్లి జరిగింది. ఇప్పుడు అర్థమైంది దాని వెనుక దాని వెనుకున్న కారణమేంటో. అప్పుడే దేవుడు బ్రహ్మముడి వేసేశాడు, కాని నీకు ఆలస్యంగా తెలిసింది అని రాజ్ నానమ్మ అంటుంది. ఇప్పుడు రాజ్ తొలి ప్రేమ గురించి తెలిసిపోయింది. ఆ తర్వాత ముసుగులో ఉన్న రేవతిని చిట్టి తీయాలని పట్టుబడుతుంది రుద్రాణి. దాంతో ఆమెను బలవంతంగా చిట్టి తీయించి సోలోగా డాన్స్ చేయాలని చెప్తుంది. దాంతో నాకు డాన్స్ రాదని రేవతి అంటే, కావాలంటే నీతో కలిసి నేను డాన్స్ చేస్తాను అని రుద్రాణి బలవంతంగా అందరి మధ్యలోకి లాక్కెళుతుంది. రేవతితో కలిసి రుద్రాణి డాన్స్ చేస్తూ ఆమె ముసుగును తొలగించే ప్రయత్నం చేసింది. అది చూస్తూ రాజ్, కావ్య టెన్షన్ పడ్డారు. అలా డాన్స్ చేస్తూ చేస్తూ ఒక్కసారిగా రేవతి ముఖంపై నుంచి ముసుగు లాగేసింది రుద్రాణి. దాంతో అందరూ టెన్షన్లో పడిపోయారు. రుద్రాణి ఏమీ తెలియనట్టుగా ముఖంపై చేతులు పెట్టుకుని, రేవతి నువ్వా అంటూ ఆశ్చర్యపోయింది. నువ్వేంటి ఇక్కడుండడమేంటి? ఉదయం నుంచి ముసుగేసుకుని రాధ పేరు చెప్పి ఇక్కడున్నది నువ్వేనా? నువ్వంటే మీ అమ్మకి ఇష్టం లేదని తెలుసు కదా? మీ అమ్మ మాటంటే లెక్కలేదా? మా వదిన్ను ఇంకా కష్టపెట్టాలని చూస్తున్నావా అని ప్రశ్నలు వేసింది. దాంతో అత్తమ్మ, నీవు మాట్లాడుతున్నది మా అక్క గురించి, జాగ్రత్తగా మాట్లాడు అని రాజ్ అంటే, గతంలో ఏం జరిగిందో నీకు తెలీదు, అప్పుడు నువ్వు చిన్నవాడివి, నువ్వు గతం మర్చిపోయావు అని రుద్రాణి ఘాటుగా కామెంట్ చేసింది. అయితే రేవతి ఎందుకొచ్చింది, ఎవరిని మోసం చేయాలని చూసింది అని రుద్రాణి అనగానే, ఎవ్వరినీ మోసం చేయడానికి కాదు, తనని తీసుకొచ్చింది నేను అని గట్టిగా అరుస్తాడు రాజ్. నువ్వు తీసుకొచ్చావా అని రుద్రాణి అంటే, మేం సహాయం చేశామక్కా అని కావ్య ఇతర కుటుంబ సభ్యులు తెలిపారు. దాంతో అసలు ఇంట్లో ఏం జరుగుతోంది, మా వదిన నా మాటే శాసనం అనుకుంటుంది, తనకే వెన్నుపోటు పడవాలని అనుకుంటున్నారా? ఈ రేవతి చేసిన పనికి మా వదిన ఇంకా బాధపడుతోంది, అలాంటి ఆమెకు మీరు సపోర్ట్ చేస్తారా అని రుద్రాణి అనగానే వెంటనే ఆపవే నీ నాటకాలు అంటూ రాజ్ నానమ్మ గట్టిగా అరుస్తుంది. రేవతి తన ప్రేమను ఇంట్లో వాళ్లకు చెప్పాల్సింది, కానీ చెప్పలేదు. అది తప్పే. పెళ్లి వరకు తీసుకెళ్లింది ఎవరు? పెళ్లి చేసింది నువ్వు కాదా? తప్పుడు సలహాలిచ్చి తన ఇంట్లో నుంచి వెళ్లిపోవడానికి కారణమైంది నువ్వు కాదా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంది ఇందిరాదేవి. తదుపరి ఎపిసోడ్లో రేవతి వెళ్లి తన తల్లి అపర్ణ కాళ్లపై పడి నన్ను క్షమించమని వేడుకుంటుంది. తనను క్షమించమని వేడుకుంటుంది. దాంతో అపర్ణ నేను కాదు, మమ్మల్నే నువ్వు క్షమించాలి అంటూ కంటతడి పెట్టుకుంటుంది. అయితే కావ్య గర్భసంచికి సమస్య ఉందనే విషయాన్ని ఆమెకు చెప్పారా అని డాక్టర్ అడిగితే నేను చెప్పలేను అంటుంది అప్పు. దాంతో నేను చెప్తాను అంటూ అప్పు భర్త సిద్ధమయ్యాడు. అలా మరో ట్విస్ట్ కథలోకి తీసుకొచ్చారు. తదుపరి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో వేచి చూడాలి.